మానవ జాతికి అంతిమ ఘడియలు సమీపించాయా? మానవాళి అంతరించుకుపోవడం తప్పనిసరి కానుందా? అంటే అవుననే సమాధానం అనిపిస్తోంది. ప్రపంచం ముందట ఓ అతిపెద్ద సవాలు వచ్చి నిలుస్తోందని ఓ మహిళా సైంటిస్ట్ రచించిన పుస్తక వివరాలు ప్రపంచవ్యాప్తంగా డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. కరోనా వైరస్ ను మించిన అతిపెద్ద ప్రమాదం ఒకటి ప్రపంచానికి పెను సవాలు విసురుతోంది. 2045 తరువాత మానవజాతి మనుగడ ప్రశ్నార్థకం కాబోతుందని ఆమె ఆధారాలతో సహా తేల్చి చెప్పడమే ఆ ఆందోళనకు ముఖ్య కారణం. నిజానికి ఆ సవాలు ఊహించడానికే భయంకరంగా ఉంది. వాహనాలు, ఫ్యాక్టరీల నుంచి విడుదలయ్యే విషవాయువులతో పాటు సబ్బులు, షాంపూలు, ప్లాస్టిక్, ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తుల నుండి తెలియకుండానే కాలుష్యం మనల్ని చుట్టేస్తోంది. ఇది స్త్రీ పురుషుల హార్మోన్ల పనితీరును పాడయ్యేలా చేసి పునరుత్పత్తి సామర్థ్యంపై తీవ్రంగా దెబ్బ కొడుతోందని అమెరికాకు చెందిన ప్రముఖ పర్యావరణవేత్త ప్రొఫెసర్ Shanna Swan ఆందోళన వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన పరిశోధనలతో ఆమె రాసిన కౌంట్ డౌన్ పుస్తకంలో ప్రపంచాన్ని ఆలోచనలో పడేసింది. కాలుష్య భూతం దేశాలతో సంబంధం లేకుండా విస్తరించిందని ఆందోళన వ్యక్తం చేసిన స్వాన్ 1973 నాటి పురుషుల్లో వీర్యకణాల సంఖ్యతో పోలిస్తే ఇప్పటి పురుషుల్లో వీర్యకణాల సంఖ్య సగటున 60% మేర తగ్గిపోయిందని తన పరిశోధనలో తేలిందన్నారు. ఇదిలా కొనసాగుతూ పోతే 2045 నాటికి ప్రపంచవ్యాప్తంగా పురుషుల్లో వీర్య కణాల సంఖ్య 0కు చేరుకుంటుందని తెలిపారు. అదే జరిగితే పునరుత్పత్తి ఆగిపోయి మానవజాతి మనుగడకే ముప్పు ఏర్పడుతుందని హెచ్చరించారు. ఆమె చెబుతున్న విషయాలు ఇప్పటికే కొన్ని దేశాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలా దేశాలలో ఫెర్టిలిటీ రేటు దారుణంగా పడిపోతుంది. దాంతో జననాలు పూర్తిగా తగ్గిపోయాయి. పిల్లల్ని కనండంటూ అక్కడి ప్రభుత్వాలు ఎంతగా ప్రయత్నిస్తున్నా ఫలితాలు కనిపించడం లేదు. Shanna Swan చెబుతున్న విషయాలలో ముఖ్యంగా ఫరెవర్ కెమికల్స్ గా అని పిలువబడే పర్ఫ్లోరో ఆల్కైల్, పాలీఫ్లోర్ ఆల్కైల్ రసాయనాలు ఎక్కువగా ఉండే వస్తువుల వాడకం నానాటికి పెరుగుతోంది. వీటి వల్ల ఈ సమస్య మరింత పెరుగుతోందని స్వాన్ తెలిపారు. సాధారణంగా ప్లాస్టిక్ భూమిలో కలవాలంటే కొన్ని వందల వేల ఏళ్లు పడుతోంది. అదే ఈ PFA అయితే పర్యావరణంలో గాని మానవ శరీరంలో గాని ఎప్పటికీ కలవు. అవన్నీ ఒక చోటికి చేరి శరీరానికి, భూమికి తీవ్ర హాని చేస్తూ ఉంటాయి. మనం వాడే షాంపూలు, రంగులు, కెమెరాలు, మరక పడకుండా నిరోధించే ఉత్పత్తులైన స్ట్రెయిన్ రెసిస్టెంట్లు, నాన్ స్టిక్ ఉత్పత్తుల పైన నాన్ స్టిక్ పెనం, కడాయి వంటివి, ఫైర్ ఫైటింగ్ ఫోమ్ అంటే అగ్ని ప్రమాద సమయాల్లో మంటలను ఆర్పడానికి వాడే నురగ, ఫాస్ట్ ఫుడ్ ప్యాకేజింగ్ కవర్లు, పురుగు మందుల వంటి వాటిలో పిఎఫ్ఏలు ఎక్కువగా ఉంటాయి. ఇవే మన శరీరంలోకి అనివార్యంగా దూసుకు వచ్చేస్తున్నాయి. వాటిని వాడకుండా ఉండడానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకుండా పోతోంది. పిఎఫ్ఏల వల్ల పురుషులకే కాదు స్త్రీలకు ముప్పేనని షన్నా హెచ్చరించారు. ప్రపంచంలోని కొన్ని ప్రాంతాల్లో సగటున 20 ఏళ్ల మహిళల పునరుత్పత్తి సామర్థ్యం దారుణంగా తగ్గిపోయింది. వారి అమ్మమ్మ నానమ్మలకు 35 ఏళ్ల వయసులో ఉన్న సామర్థ్యం కన్నా వీరిలో తక్కువగా ఉన్నట్టు తన పరిశోధనలో తేలిందని తన పుస్తకం కౌంట్ డౌన్లో రాసుకొచ్చారు. ప్రస్తుతం ప్రతి పురుషుడిలోనూ తమ తాతయ్యలతో పోలిస్తే సగటు వీర్యకణాల సంఖ్య దాదాపు సగమే ఉందన్నారు. దీన్ని అంతర్జాతీయ సంక్షోభంగా ఆమె అభివర్ణించారు. వీర్యకణాల సంఖ్య తగ్గడమే కాదు, పురుషాంగాలు, వృషణాల పరిమాణం సైతం నానాటికి క్రమంగా కుచించుకుపోతూ వస్తోందని ఆమె హెచ్చరించారు. ఒక రకంగా ఇది పూర్తి స్థాయి అత్యవసర పరిస్థితిగా ఆమె తెలిపారు. పిఎఫ్ఏలు, ఫాలెట్స్, బెస్ఫినాల్ ఏ ఇవి మన నిత్యం వాడే అనేక ఉత్పత్తుల్లో ఉండే విష రసాయనాలు. ప్లాస్టిక్ ను మృదువుగా ఎటు పడితే అటు వంగేలా చేయడానికి ఫాలెట్స్ ను వినియోగిస్తూ ఉంటారు. ప్యాకేజింగ్, పిల్లల బొమ్మల తయారీలో ఎక్కువగా వాడతారు. పురుషులు ఈ ఫాలెట్స్ కు ఎంత ఎక్కువగా గురైతే అవి అంతగా వీర్యకణాల సంఖ్యను, లైంగిక కోరికలను తగ్గిస్తాయి. మహిళల్లో అయితే చిన్న వయసులోనే రజస్వల కావడం, పెద్దయ్యాక గర్భస్రావాల ముప్పు ఉంటుందని తన అధ్యయనం ద్వారా తెలుసుకున్నారు. ప్లాస్టిక్ ను గట్టిగా చేయడానికి బెస్ఫినాల్ ఏను వాడతారు. ఏటీఎంలు, స్వైపింగ్ మిషన్ల నుంచి వచ్చే రసీదుల్లో కూడా ఈ బీపీఏ ఉంటుంది. ఇది మహిళల్లో ఉండే ఈస్ట్రోజన్ లాగా వ్యవహరిస్తుంది. శరీరం దాని ఈస్ట్రోజన్ గా భావించి తగినంత ఈస్ట్రోజన్ హార్మోన్ విడుదల చేయడం మానేస్తుంది. ఫలితంగా మహిళల్లో పునరుత్పత్తి సామర్థ్యం దెబ్బతింటుంది. పురుషుల్లో అది వీర్యకణాల సంఖ్యను, లైంగిక కోరికలను తగ్గిస్తుంది. అంతేకాదు, అంగస్తంభన సమస్యలకు కూడా కారణమవుతుంది. గర్భిణీలు ఈ రసాయనాలకు ఎక్కువగా గురైతే వాటి ప్రభావం గర్భస్థ శిశువులపైన పడుతుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మనం వద్దని తప్పించుకోలేని అనేక స్థలాలలో ఈ పరిణామాలు మనకు తెలియకుండానే జరిగిపోతున్నాయి. మరొక మార్పు విషయం మరింత భయంకరంగా ఉంటుంది. యానోజెనిటల్ డిస్టెన్స్ అనబడే ప్రక్రియ కూడా జరిగిపోతోందని అన్నారు షన్నా. అంటే గుద భాగానికి జన అవయవాలకు మధ్య ఉండే దూరం సహజంగా పురుషుల్లో ఎక్కువగా, స్త్రీలలో తక్కువగా ఉంటుంది. కానీ ఫాలెట్స్ రసాయనాలకు ఎక్కువగా గురి కావడం వల్ల ఈ ఏజీడీలో తేడాలు వస్తున్నాయని Shanna Swan తెలిపారు. ఇక పురుషుల్లో ఈ దూరం తగ్గిపోకుండా మహిళల్లో పెరుగుతోంది. నవజాత శిశువుల్లో ఈ దూరాన్ని పరిశీలించడం ద్వారా భవిష్యత్తులో వారి పునరుత్పత్తి సామర్థ్యాన్ని అంచనా వేయొచ్చు. ఏజీడీ పురుషుల్లో తక్కువగా, మహిళల్లో ఎక్కువగా ఉంటే వారి పునరుత్పత్తి సామర్థ్యం తక్కువగా ఉంటుంది. మానవ జాతి మనుగడను ప్రశ్నార్థకం చేసే ఈ ముప్పును ఎదుర్కోవడం సాధ్యం కాదా అంటే సాధ్యమే. ఇది ఏ ఒక్కరి వల్ల కాదు.
ప్రపంచం మొత్తం కలిసికట్టుగా పనిచేస్తేనే దీన్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇందుకోసం పిఎఫ్ఏలు ఉండే ఉత్పత్తుల వినియోగాన్ని, దానితో పాటు వాటి తయారీని నిషేధించాలి. అలాగే మన వంతుగా ప్యాకింగ్ చేసిన ఆహారాన్ని, ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇంటి భోజనానికి ప్రాధాన్యం ఇవ్వాలి. టెఫ్లాన్ కోటింగ్ ఉన్న పాత్రలకు దూరంగా ఉండాలి. ప్లాస్టిక్ పాత్రల్లో, మైక్రోవేవ్లలో వంటలు వండుకోవడం మానాలి. ఇవన్నీ సాధ్యమైన పనేనా అంటున్నారు విశ్లేషకులు. అమెరికన్ పర్యావరణ మరియు పునరుత్పత్తి ఎపిడెమియాలజిస్ట్ Shanna Swan ఒక ప్రముఖ శాస్త్రవేత్త. ఆమె Mount Sinai Icahn School of మెడిసిన్లో పర్యావరణ వైద్యం, ప్రజా ఆరోగ్యానికి ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. రసాయన బహిర్గతం పునరుత్పత్తి ఆరోగ్యం, పిల్లల అభివృద్ధిపై ఎలా ప్రభావం చూపుతుందన్న విషయంపై పరిశోధిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కాలుష్య రసాయనాలు పునరుత్పత్తి వ్యవస్థపై ఎలా ప్రభావం చూపుతాయో అధ్యయనం చేస్తున్నారు. 4 ఏళ్ల క్రితమే Shanna Swan ఈ విషయాన్ని తన పుస్తకం ద్వారా హెచ్చరించడం జరిగింది. అప్పుడెవరూ పట్టించుకోలేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం తగ్గిపోతున్న సంతానోత్పత్తి రేటును చూస్తే ఆమె చెప్పింది నిజమేనని తేలుతోంది. తగ్గిపోతున్న వీర్యకణాల శాతం భారత్తో పాటు ప్రపంచవ్యాప్త పురుషుల్లో స్పష్టంగా కనిపిస్తోంది. వీర్యకణాల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుందని తాజా అధ్యయనంలో వెల్లడైంది. వీర్యకణాల సంఖ్య కేవలం పునరుత్పత్తికి సంబంధించిన సూచిక మాత్రమే కాదని, దీర్ఘకాలిక వ్యాధి వచ్చే అవకాశాలు ఉన్నట్టు అది సూచిస్తుందని పరిశోధకులు అంటున్నారు. ముఖ్యంగా వృషణాల క్యాన్సర్ రావడం వంటితో పాటుగా జీవితకాలం తగ్గిపోవడానికి అదొక సూచన కావచ్చని అంటున్నారు. ఆధునిక పర్యావరణం, జీవన విధానాల్లో వచ్చిన మార్పులకు సంబంధించిన ప్రపంచ సంక్షోభానికి వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడం అనేది కేవలం ఒక సంకేతం మాత్రమేనని, ఇది మానవ జాతి మనుగడనే ప్రశ్నార్థకం చేస్తున్న విషయమని తెలిపారు. పలు విశ్వవిద్యాలయాలు ఉమ్మడిగా ఈ అధ్యయనం నిర్వహించాయి. ఇందుకోసం భారత్ సహా 53 దేశాల డేటాను విశ్లేషించారు. ఆ మేరకు 2000 సంవత్సరం తరువాత వీర్య కణాల సంఖ్య పడిపోవడం వేగవంతమైందని తేలింది. ఇండియాలో ఈ విషయంలో డేటా గణనీయంగా అందుబాటులో ఉండగా మిగతా దేశాల్లో డేటా తక్కువగా ఉన్నప్పటికీ పరిస్థితి ఇందుకు భిన్నంగా ఏమీ లేదని తేలింది. గత 46 సంవత్సరాల్లో పురుషుల్లో వీర్యకణాల శాతం 50% తగ్గిపోయిందని, ఇటీవల కాలంలో అది మరింత వేగవంతమైందని అధ్యయనం ద్వారా తెలుసుకున్నారు. వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడం అనేది చాలా తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు సూచిక కావచ్చని అన్నారు.